రీసెంట్గా శ్రీకాకుళంలో ఒక గుడిలో తొక్కిసలాట జరిగి సుమారు 10 నుంచి 20 మంది చనిపోయారండి. నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక చిన్న విజ్ఞప్తి అండి. మన ఆంధ్రప్రదేశ్లో చాలా గుళ్ళు ఉన్నాయండి. ఈ గుళ్ళను మొత్తం కూడా మీరు సర్వే చేయండి. ఎప్పుడైతే పండగలు జరుగుతాయో, ఎప్పుడైతే ఇట్లాంటి స్పెషల్ ఒకేషన్స్ ఉంటాయి కదా, అమావాస్య అని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా, ఆ టైంలో ఎక్కువ మంది జనాలు రావడానికి ఆస్కారం ఉంటుందో ఆ గుళ్ళను ఐడెంటిఫై చేయండి. మళ్ళీ చెప్తున్నాను, మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ జనాభా ఏ గుడికి వస్తారు, ఏ టైంలో వస్తారు అనేది ముందుగానే సర్వే చేయండి. ఇప్పుడు రాబోయే పుష్కరాలు కూడా ఉన్నాయి. పుష్కరాల టైంలో కూడా ఎక్కువ తొక్కిసలాట జరగడానికి ఆస్కారం ఉంది. సో ముందస్తుగా మీరు చేయాల్సింది ఏంటంటే, మన ఏపీ ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ముందుగానే ప్రిపేర్ అయిపోయి ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి రేపు గుళ్ళో 1 లక్ష 2 లక్షల మంది జనాలు రాబోతున్నారు, అక్కడ తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉన్నప్పుడు 5 రోజులు ముందు నుంచే జనాలని కంట్రోల్ చేసే విధంగా అక్కడ ఒక సిస్టాన్ని తీసుకురావాలి. జనాలు రద్దీ పెరగకుండా చూడాలి. ఇలా చేస్తే ప్రాణ నష్టం జరగదు కదా. చిన్న సలహా అండి, చిన్న సలహా. ఇది అమెరికా దేశాల్లో ఇవి పాటిస్తారు. మీరు ఒక చిన్న సలహా అండి ఇది. మన ఏపీ తెలంగాణలో ఎంతోమంది గుళ్ళల్లో తొక్కిసలాట జరిగి ప్రతి సంవత్సరం 2 నెలలకి 3 నెలలకి చనిపోతున్నప్పుడు ఇలాంటి సలహా తీసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి కదా. ఇప్పుడు తిరుపతి ఉంది, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. వందల మంది వేల మంది ఒకటేసారి జనాలు వస్తారు. అలా వస్తారని మీకు తెలుసు కదా. తెలిసినప్పుడు మీరేం చేయాలి? ఆ జనాలు తొక్కిసలాట జరగకుండా వాళ్ళని కంట్రోల్ చేయాలి. 100 మంది కాదు 1000 మంది పోలీసులు పెట్టాలండి. ఇప్పుడు చూడండి ఎంతమంది చనిపోయారు, పిల్లలు పోగొట్టుకున్నారండి, చిన్న చిన్న పిల్లలు చచ్చిపోయారు. ఇలా జరిగిద్దని ఇంత జనాభా వస్తారని ముందే ఊహించుకొని అది కంట్రోల్ చేసే ప్రాబ్లం సాల్వ్ కదా.